తటిత్త్వంతం శక్త్యా తిమిరపరిపంథిస్ఫురణయా స్ఫురన్నానారత్నాభరణపరిణద్ధేంద్రధనుషం తవ శ్యామం మేఘం కమపి మణిపూరైకశరణం నిషేవే వర్షంతం హరమిహిరతప్తం త్రిభువనమ్ ॥
అమ్మా శాంభవి, మణిపూర చక్రమే నివాసముగా చీకటిని పోగొట్టే ప్రకాశము గల శక్తిచే మెరుపు తీగెలతో కూడినదయు అనేక రత్నముల చేత నిర్మింపబడిన ఆభరణ కాంతిచే ఇంద్రధనస్సుతో కూడియున్నది అయిన నీ స్వరూపమగు కారుమేఘము ప్రళయకాలరుద్రుడను సూర్యునిచే తపింపబడుచున్న ఈ త్రిభువనములను కృపా రసవృష్టి అనే వర్షాధారలచే తడుపుచున్నది. అట్టి శివశక్త్యాత్మకమగు నీల మేఘములను సేవించెదను. శివశక్తుల సూర్యప్రకాశ జల రూపాలను మణిపూర చక్రంలో దర్శించమని పరోక్షంగా ఆచార్యులు బోధించుచున్నారు.
తవాధారే మూలే సహ సమయయా లాస్యపరయా నవాత్మానం మన్యే నవరసమహాతాండవనటమ్ ॥ ఉభాభ్యామేతాభ్యాం ఉదయవిధిముద్దిశ్య దయయా సనాథాభ్యాం జజ్ఞే జనకజననీమజ్జగదిదమ్ ॥
అమ్మా జగన్మాత, నీ యొక్క స్థానమైన మూలాధార చక్రమునందు లాస్యరూపమైన నృత్యంతో మిక్కిలి ఆసక్తి గల సమయ అనే పేరుగల ఆనంద భైరవితో కూడి నవరసములతో తాండవమును చేయునట్టి వానిని నవాత్మకునిగా లేదా తొమ్మిది రూపులుగల ఆనంద భైరవునిగా తలంచున్నాను. సృష్టి స్థితి మొదలైన కర్తవ్యాలను అనుసరించి అపార కరుణతో కూడుకొన్న వీరు ఇరువురు జగత్తుకు జగన్మాత జగత్పితలు గా సాక్షాత్కరించారు.
గతైర్మాణిక్యత్వం గగనమణిభిః సాంద్రఘటితం కిరీటం తే హైమం హిమగిరిసుతే కీర్తయతి యః । స నీడే యచ్ఛాయాచ్ఛురణశబలం చంద్రశకలం ధనుఃశౌనాసీరం కిమితి న నిబధ్నాతి ధిషణామ్ ॥
ఓ హిమవత్పుత్రి హైమవతి, మీ శిరస్సును ధరించిన మకుటమునందు ఈ ద్వాదశాదిత్యులు అత్యంత శక్తివంతులై నీకు కిరీటంలో మణులవలె ఒదిగిపోయి వింత రంగులు వెదజల్లుతూ ప్రకాశిస్తున్నారు. తల్లి, నీ పాపిట బొట్టుగా బాసిల్లుతున్న చంద్రరేఖ ఈ ద్వాదశాదిత్యుల ప్రకాశముచే ఇంద్రధనస్సు వలె వింతరంగులు వెదజల్లుతూ నీ కిరీటమును దర్శించిన కవీంద్రులకు గోచరమవుతున్నది. ఈ ద్వాదశాదిత్యులు ఒకటి ఇంద్రుడు, రెండు ధాత, మూడు పర్జన్యుడు, నాలుగు త్వష్ట, ఐదు పూష, ఆరు ఆర్యముడు, ఏడు భగుడు, ఎనిమిది వివస్వంతుడు, తొమ్మిది విష్ణువు, పది అంశుమంతుడు, పదకొండు వరుణుడు, పన్నెండు మిత్రుడు.